Praise lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజామున ప్రార్థనకు మీకు స్వాగతం. రండి, ఒక చిన్న కీర్తన పాడి దేవుని మహిమపరుస్తాం. యేసు ప్రభుని ముఖ దర్శనముచే నా ప్రతి ఆశను తీర్చుకుందును, నా ప్రతి ఆశను తీర్చుకుందును. యేసు ప్రభుని ముఖ దర్శనముచే నా ప్రతి ఆశను తీర్చుకుందును, నా ప్రతి ఆశను తీర్చుకుందును. నీవే నాకు జీవాహారము, నీవే నాకు జీవాహారము, నిన్ను సమీపించు వారే మాత్రము, నిన్ను సమీపించు వారే మాత్రము ఆకలి గొనరిలా ఆదర్శుడవు, ఆకలి గొనరిలా ఆదర్శుడవు. యేసు ప్రభుని ముఖ దర్శనముచే నా ప్రతి ఆశను తీర్చుకుందును, నా ప్రతి ఆశను తీర్చుకుందును. వాక్యము చదువుకుందాము. యోహాను సువార్త మొదటి వచనము, 2, 3 వచనాలు, ఆ తర్వాత 14వ వచనం చదువుకుందాం. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను. సమస్తమును ఆయన మూలముగా కలిగెను, కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలుగలేదు. ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను. 14వ వాక్యం. ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొంటిమి. ప్రియమైనటువంటి పరిశుద్ధ జనమా, చదువుకున్నటువంటి లేఖన భాగం చాలా విదితమైనటువంటి వాక్యమే. యేసు ప్రభువారు తండ్రి దగ్గర ఉన్నటువంటి ఒక ఆధిక్యతను వదులుకొని నిన్ను నన్ను ప్రేమించి ఆయన శరీరధారి అయి ఈ లోకానికి వచ్చాడని వాక్యం ద్వారా మనం తెలుసుకుంటున్నాం. ఆ వాక్యమై ఉన్నటువంటి దేవుని ఇప్పుడు మనము ఆ మహిమను వాక్యంలో చూస్తూ మనము తృప్తి పొందుతున్నాం. కనుక వేకువజాములో దేవుని మహిమను చూస్తూ, దేవునితో ముఖాముఖిగా ముఖదర్శనం చేస్తూ ఈ దినము మన జీవనయానాన్ని కొనసాగిద్దాం. దేవుడు మనకు సహాయం చేసి నడిపించునుగాక. రండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. వాక్యమైన దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. నాడు మనుషులకు నీవు వెలుగై కనిపించావు, నేడు వాక్యంలో మాకు కనిపిస్తున్నావు. ఉదయకాలము నీ యొక్క ముఖ దర్శనము చేసినాము. తండ్రి, ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించండి. ఈ రోజంతా మమ్మల్ని అందరినీ నీ కృపలో జ్ఞాపకం చేసుకొని నడిపించుమని వందనములు స్తోత్రములు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.